ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని భక్తులు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో సత్యదీక్ష ఆచరిస్తున్నారు. దీక్ష స్వీకరించిన స్వాములకు వస్త్రాలు, మాలలు, పూజా సామాగ్రి దేవస్థానం సమకూర్చుతుంది. దీక్ష విరమణ రోజున ప్రత్యేక పూజలు, ఉచిత సామూహిక వ్రతాలు నిర్వహించి భక్తుల ఆధ్యాత్మిక అభివృద్ధి దోహదం. కానీ సత్యదీక్ష ప్రచార రథం ద్వారా పల్లెల్లో స్వామి వైభవం, మహిమలను చాటే విధంగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు.
మంత్రాధీనినే వాసినే పాపాప్తివాసినే సత్యవీరాయనే.
ఈ సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో కార్తీక మాసం రోజున వచ్చే మహానక్షత్రానికి అందరూ కూడా సత్యమే తెలిసినటువంటి దీక్షాదారులందరూ కూడా దీక్షా విరమణ చేస్తారు. అంటే ఆశ్వయుజ మాసంలో వచ్చినటువంటి మహానక్షత్రం రోజున అందరూ కూడా చాలా మంది.
నేను ప్రతి గ్రామం తిరిగానండి. అలాగే జౌళేశ్వరం, ఈ మాటలు జౌళేశ్వరం అండి, ఈ మాటలు బూడిపూడి అండి. జౌళేశ్వరం ఇద్దరు మాటలు ముందుకు వచ్చారండి. నేను చెప్పిన మాటకి ఇప్పుడు 52 మంది అయ్యారండి. ఆ గ్రామంలో కూడా గ్రామోత్సవం 2 సార్లు గ్రామోత్సవం జరిపించండి. భక్తులు కూడా అధికంగా పెరిగారు. ప్రతి దిక్కులు కూడా సత్యస్వామి అంటే అయ్యప్ప దేవి తెలుసండి, భవానీ దీక్ష తెలుసు, సత్యనారాయణ స్వామి దీక్ష వెళ్దండి. మనం ఒక్కరోజు రాత్రి చేస్తేనే అంత ఫలితం వస్తుంది స్వామివారికి. అలాగే 20 జై జై సత్యదేవ. నా పేరు నలుగురు కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రసారవేత్తని. నేను ప్రతి గ్రామం తిరిగానండి. ఈ సత్యదీక్ష జీవితంలో ఒక్కసారైనా ధరించాలని, ప్రతి సత్యస్వామి దీక్ష ధరించాలని ప్రతి గ్రామం తిరిగానండి. అలాగే ఈ దీక్ష ఫలితం ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు దేవులు చేసిన దీక్ష ఫలితం దక్కుతుందండి. ఇది కార్తీక మాసంలో సోమవారం మఖ నక్షత్రం రోజు ఈ దీక్ష వస్తుందండి. మళ్ళీ మఖ నక్షత్రం వరకు దీన్ని నక్షత్ర దీక్ష అంటారండి. 27 రోజుల దీక్ష. అలాగే ప్రతి గ్రామం తిరిగానండి.